గుర్తుల గుర్తుంచుకో. జంగ శిరీష గారి నాయకత్వం, జంగ శిరీష గారి నాయకత్వం, జంగ శిరీష గారి ఉంగరం గుర్తుకే.
సుందరగిరి గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను జంగ శిరీష రమణారెడ్డిని మాట్లాడుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా నిలబడడం జరిగింది. గ్రామంలో ఉంటూ గ్రామంలోని సమస్యల పరిష్కారానికి, గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తూ గ్రామంలోని ప్రతి వార్డు సందర్శించడం జరిగింది. వారి వారి సమస్యలు కూడా తెలుసుకోవడం జరిగింది. గతంలో ఒకసారి అవకాశం వస్తే వార్డు మెంబర్గా, దేవాలయ చైర్మన్గా మేము చేసిన అభివృద్ధి పనులు మీ ముందున్నాయి. మరొకసారి అవకాశం ఇచ్చి సర్పంచ్గా గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఆశతో కాదు, ఆశయంతో పనిచేసే నాయకుడిని ఎన్నుకోండి. ఓటు అనే ఆయుధం ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించి అధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మనకు ఈ ఆదివారం జరగబోయే ఎన్నికలలో భాగంగా మనం బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా జంగా శిరీష రమణారెడ్డి గారులము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాం. అలాగే మాకు ఇక్కడి గ్రామంకి సంబంధించిన అంతకుముందుకు వార్డ్ మెంబర్గా కానీ, మన దేవాలయ చైర్మన్గా కానీ, సింగిల్ విండో చైర్మన్గా కానీ మేము చేస్తున్న సేవలు అందరికీ కూడా గ్రామస్తులందరికీ తెలిసినవే. అలాగే మేము బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులుగా గాను మా వార్డ్ మెంబర్ అభ్యర్థులను మరియు మా సర్పంచి శిరీష రమణారెడ్డి గారులను కూడా అందరూ మీరు ఆశీర్వదించి, అలాగే మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము కొన్ని పెండింగ్లో ఉన్న పనులను, గ్రామ సమస్యలను కూడా వీధి వీధిన మనం పరిశీలన చేయడం జరిగింది. వీటన్నింటిని కూడా పూర్తి చేయడానికి కూడా మేము కంకణబద్దులై ఉన్నాము. అలాగే మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి, మీ అమూల్యమైన ఓటును ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించగలరని కోరుచున్నాము.
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సుందరగిరి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబడిన జంగ శిరీష రమణారెడ్డి గారిని ఈ గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం, గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో చేసిన సర్పంచులు ఊళ్ళు ఉండరు, ఫోన్ ఎత్తరు అన్నట్టు ఓ నినాదం ఉన్నది గ్రామంలో. గ్రామంలో ఏ సమస్య ఉన్నా ఎక్కడికి పోవాలనో అర్థం కాదు. ఇంటికాడికి పోతే ఇంటికాడ ఉండరు, ఫోన్లు ఎత్తితే ఫోన్ ఎత్తరు. అలాంటి అభ్యర్థులు ఈరోజు మళ్ళీ నిల్చున్నారు కాబట్టి వారిని గ్రామ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించాలని మేము కోరుకుంటున్నాం. ఇంకొక అభ్యర్థి ఏ ఎలక్షన్కి ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. ఆ అభ్యర్థి కూడా పోటీలో ఉన్నాడు. అలాంటి పార్టీలు మారే అభ్యర్థులు కానీ, ఫోన్లు ఎత్తకుండా గ్రామంలో ఉండని అభ్యర్థులు కానీ గెలిచి గ్రామానికి చేసే సేవ ఏది ఉండదు. నిత్యం అనునిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల బాగోగులు చూసుకుంటూ ఈరోజు మన ముందుకు వచ్చిన జంగ శిరీష రమణారెడ్డి గారిని గ్రామ ప్రజలు అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ గ్రామానికి అభివృద్ధి పరచుకోవడానికి ఒక మంచి అవకాశం మనకు దొరికినట్లయింది. ఎందుకంటే గతంలో మనం టెంపుల్ చూసినాం, గుడి మెట్లు చూసినాం. ఒక సంకల్ప బలంతో అనుకుంటే ఏదైనా చేసి తీరుతా అనే సంకల్పం రమణారెడ్డి గారికి ఉంటుంది కాబట్టి ఆయన ఖచ్చితంగా ఈ గ్రామానికి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాడని ఆశిస్తూ ఈ గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. జై జంగా రమణారెడ్డి గారిది ఉంగరం గుర్తు. వారి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి మనమందరం అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని గ్రామ అభివృద్ధికి బాటలు వేద్దామని కోరుకుంటా ఉన్నాం.
సుందరగిరి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి జంగ శిరీష రమణారెడ్డి గారి ఉంగరం గుర్తుపైన ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తారని కోరుతా ఉన్నాను. ఇంతకుముందు సర్పంచ్లుగా చేసినటువంటి వ్యక్తులు మరి ఉప సర్పంచ్గా చేసినటువంటి వ్యక్తులు గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో మన కళ్ళ ముందు కనబడతా ఉంది. మరి గ్రామ పంచాయతీ అయితేనేమి మరి మధ్యలోనే ఆగిపోయింది అది. దాన్ని కూడా పూర్తి స్థాయిలో చేయనటువంటి అభ్యర్థులు ఈరోజు మేము గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం అని మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. మీరు గమనించగలరు, ఇప్పుడు పదవిలో ఉండి చేసినటువంటి పనులు ఎన్ని పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని కూడా దృష్టిలో ఉంచుకోగలరు. మనం ఒక్కసారి జంగా రమణారెడ్డి గారికి గుడి చైర్మన్గా పదవి ఇస్తే ఆయన గుడిని ఏ రకంగా అభివృద్ధి చేసినాడో మన కళ్ళ ముందు కనబడుతుంది. మరియు గుట్టపైకి కూడా మెట్లు నిర్మాణం చేసి దాన్ని కూడా డెవలప్ చేసినటువంటి వ్యక్తి జంగా రమణారెడ్డి గారు. మరి మీరు గ్రామం అభివృద్ధి చెందాలంటే మనం ఒక బలమైన వ్యక్తిని ఎన్నుకొని ముందుకు నడిచేటువంటి వ్యక్తిని మనం ఎన్నుకొని ఉంగరం గుర్తుపైన ఓటు వేసి వారిని శిరీష గారిని, జంగ శిరీష గారిని ఆశీర్వదించి వారి గుర్తు ఉంగరం గుర్తుపైన ఓటు వేసి మనం ఆశీర్వదించి వారిని గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ
నెల 14వ తేదీన మన సుందరగిరిలో సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా మన ఊరు నుండి మన ఊర్లో వ్యక్తి మన జంగా శిరీష రమణారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. వారి గుర్తు ఉంగరం గుర్తు. ఆ గుర్తుపై ఓటు వేసి అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ఈ గ్రామ ప్రజల్ని ప్రత్యేకంగా కోరుతున్నాము. మరి గతంలో జంగా రమణారెడ్డి గారు గుడి చైర్మన్గా ఉన్న కాలంలో ఎలాంటి అభివృద్ధి గుడికి చేసినారో అందరికీ తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకున్నట్లయితే సుందరగిరి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందని తెలియజేస్తూ, మరియు ఈ ఊళ్ళో అన్ని వార్డులకు కూడా మా మా యొక్క అభ్యర్థులను జంగా శిరీష రమణారెడ్డి గారి ప్యానల్లో ఉన్న అభ్యర్థులకు వారి వారికి కేటాయించిన గుర్తులలో ఓట్లు వేసి గెలిపించగలరని మా సుందరగిరి గ్రామ శాఖ టీఆర్ఎస్ తరఫున మీ అందరం కోరుచున్నాం. మాకు వచ్చిన అవకాశాన్ని, జంగా శిరీష రమణారెడ్డి గారికి వచ్చిన అవకాశాన్ని వారికి మీరు ఓటు వేసి కల్పిస్తారని కోరుకుంటూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరు.